నమస్తే అండి అందరికీ, నేను మీ బుజ్జమ్మ. ఈ వీడియో ఏంటంటే కూరగాయలు కోసుకొచ్చుకుందామని పైకి వెళ్ళాము. అసలు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ఏం జరిగిందో. చూడండి, వచ్చేయండి, వెళ్దాం. వెళ్దామా? రమ్మా, పైకి వెళ్ళిపోదాం. ఇంకా కూరగాయలు లేవు, చక్కగా మన గార్డెన్లో కోసుకుని వద్దామా? పద.
అన్నీ తీసుకున్నావా? ఏమన్నా మర్చిపోయావా?
అన్నీ తీసుకున్నా, నడు, ఇంకా మనం వెళ్ళిపోదాం. ఇంకా
ఓకే.
ఏమేం కోద్దాం ఈరోజు చెప్పు.
వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ.
ఓకే. అబ్బో, నీ షర్ట్ కలర్ పూలు వచ్చినాయి ఇక, చూపించవా?
దా చూపిస్తా.
చూపించు.
ఇక్కడ కింద పడిపోయింది కదా, ఇదిగో కనిపిస్తున్నాయా మీకు? ఇదిగో సేమ్ కలర్, Same colour.
కనిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయా? Same. Yes. అబ్బా అబ్బా అబ్బా.
ఈరోజు చూసారా కింద పూలు ఎన్ని రాలిపోయినాయో?
మే ఏవి ఏది చూపించమ్మా ఒకసారి.
అబ్బా అది అలా రాలుతున్నాయి పూలు.
ఇదిగోండి, ఈరోజు కూడా బ్లూమింగ్ అనమాట ఇది.
ఇదిగో ఇక్కడ కూడా ఆల్రెడీ 5th day పోయానా, కలిసిపోయానా పూలల్లో ఉన్న షర్ట్ కలర్ అన్ని చూసారా?
ఏది మా అమ్మాయి చూడు.
ఇలాది
కలిసిపోయావు కలిసిపోయావు బంగారు తల్లి, ఎంత బాగుందో చూడండి.
చూడు చూడు ఎట్లా రాలిపోతున్నాయి అన్ని చూసారా?
భలే రాలుతాయి అసలు, మంచిగా అనిపిస్తుంది. చూసారా? ఇదిగో ఇదంతా అనమాట ఈరోజు బ్లూమింగ్. మనం పైకి వెళ్దాం, పైన కూడా ఎలా వచ్చిందో. శ్రీ సూర్యనారాయణ నమః, ఓం నమః శివాయ.
చూడు పూల పాన్పులాగా ఎంత బాగుందో కింద అంతా.
ఇదంతా ఇలా ఉంది. మా అమ్మాయి ఏమో ఇక్కడ ఇలా ఉందన్నమాట.
అంటే హార్వెస్ట్ చేయడానికి పైకి వెళ్ళాలి.
హార్వెస్ట్ చేయటానికి పైకి వెళ్తున్నాము.
యాక్చువల్లీ ఈరోజు కూరగాయలు అయిపోయినాయి. సో వంకాయ టమాటా కూర చేయాలి. దానికి హార్వెస్టింగ్ వంకాయ టమాటా కూర వండడానికి గార్డెన్లో ఒక 4-5 వంకాయలు వచ్చినట్టున్నాయి, చూడాలి ఎన్ని వచ్చినాయో. అవి టమాటాలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని రావాలి.
చాలు కదా ఈ పూటకు మనకి.
చాలు
వంకాయ కూర, వంకాయ టమాటా కూర, టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి, ఇంకేం కావాలి?
అంతే.
అంతే అంతే. ఇక్కడ చూస్తున్నారా, ఫుల్గా బ్లూమింగ్ అయితే వచ్చిందండి. అసలు ఆనందమే ఆనందం. ఆ ఎండ కూడా తెలియట్లేదు. ఆ పువ్వులు చూస్తుంటే అసలు భలే హ్యాపీగా ఉందన్నమాట. ఉన్నంతసేపు ఏం తెలియలేదండి, తర్వాత మాత్రం ఎండ మామూలుగా లేదు. ఇంకా అసలు ఆనందానికైతే అవధులు లేవు. చూస్తున్నారా దూరం నుంచి, ఇంక 2 రోజులు అయితే మహా అయితే ఉంటాయేమో. చాలా అందంగా ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అన్నమాట. ఎండలో తెల్ల తెల్లగా కనిపిస్తాయి పూలన్నీ. అదే ఉదయాన్నే అయితే లైట్ వంకాయ కలర్లో అలా కనిపిస్తాయి అనమాట. వంగ పువ్వు కలర్లో బాగుంటుంది. ఎండకైతే ఇలానే ఉంటాయండి, వెలిసిపోయినట్టు తెల్లగా కనిపిస్తాయి అనమాట. అందుకే నిన్న పొద్దున్న ఒక వీడియో తీస్తాను ఉదయాన్నే. ఆ వీడియో ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంటుంది, చూడండి వెళ్ళి. ఈరోజు మనం కూరగాయలు హార్వెస్ట్ చేద్దామని పైకి వచ్చాం కదా, ఆల్రెడీ చేసేసాము. మీరు హార్వెస్ట్ చేసే వీడియో చూడాలనుకుంటే జయలక్ష్మి వ్లాగ్స్కి వెళ్ళి చూడండి, అది కూడా మన ఛానల్, రెండో ఛానల్ అనమాట. ఈ ఛానల్లో హార్వెస్ట్ చేసే చూపిద్దాం అనుకున్నాము, ఎండకు తట్టుకోలేక రెండు ఛానల్స్లో తీయాల్సి వచ్చింది కదా వీడియో, అందుకని చెప్పి దీంట్లో మాత్రం ఇలా చూపిస్తున్నాం అనమాట. పుచ్చకాయ తిందామని పైకి తెచ్చుకున్నాము, కానీ అవ్వట్లేదండి ఎండకి. అసలు చెట్టు నీడ కూడా లేదు, పోయింది. అప్పటికే ఎండ వచ్చేసింది ఫుల్గా. చెట్టు నీడ ఉంటుందేమో చక్కగా కూర్చొని పుచ్చకాయ అదంతా తిని హార్వెస్ట్ చేసుకుని వెళ్దాము ప్రశాంతంగా అనుకున్నాము, అవ్వలేదు. ఇదిగో ఎండ అయితే చూస్తున్నారు కదా, ట్రైన్స్ అయితే 2 వెళ్తున్నాయి, క్రాస్ అయ్యాయి అనమాట. మా అమ్మాయి అయితే చాలా కేరింతలు కొడుతుంది, చూసారా ట్రైన్ భలే వచ్చింది భలే వచ్చింది అంటుంది అనమాట అక్కడ. <laughs> తన షర్టు పువ్వులు కలిసిపోయాయని చాలా ఆనందంగా ఉంది. బాగుందండి చక్కగా. బాగా చాలాసేపు బాగా ఎంజాయ్ చేద్దాం అనుకుని పైకి వచ్చాము. అన్నీ తీసుకొని మంచినీళ్ళు ఇట్లా పుచ్చకాయ తినేవి ఏమన్నా అలా కాసేపు కూర్చుందాం చెట్టు కింద హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం పువ్వులతో. కానీ ఎండ చూస్తున్నారు కదా, మీరు కూడా చూస్తున్నారు కదా, మాడు మంట పుట్టిపోయిందండి అసలు నిజంగా. ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నా ఇంట్లోకి వచ్చి అసలు తలనొప్పి వచ్చేసింది. పొరపాటున కూడా మీరు ఎండలో ఎక్కువ తిరగకండి, నిజంగా చెప్తున్నా. రైతన్నలు ఎలా పొలాలు చేస్తున్నారు కానీ వాళ్ళకైతే నిజంగా దండం పెట్టాలి. ఎన్నిసార్లు దండం పెట్టిన వాళ్ళకి మనకి తక్కువేనండి నిజంగా, అంత కష్టజీవులు. నేను కొంచెం సేపు పైకి వెళ్ళాను, మహా అయితే మొత్తం 2 ఛానల్స్కి అన్నీ కలిపి తీస్తే ఒక అరగంట కూడా తీయలేదు వీడియో. కానీ అరగంట కూడా ఉండలేకపోయాం అనమాట. ఏదో మా అమ్మాయి కాసేపు అలా అలా తిరిగింది, కానీ తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత అమ్మో ఎండ అని కంగారు పడిపోయింది అనమాట. అంతే, పిల్లల్ని బయటికి వెళ్ళనీకండి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. కూళ్ళు ఏమన్నా తినే ఆహారం వేడి చేయకుండా చలువ చేసే ఆహారాలు మాత్రం తీసుకుంటూ ఉండండి తప్పకుండా. మేమంటే ఇంట్లో ఈరోజు కూరగాయలు అయిపోయినాయని మన చెట్టు కూడా బాగా పండిపోయినాయి. టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే వంకాయలు కూడా బాగా వచ్చాయి. తెచ్చుకుందాము ఇంకెందుకు కదా అని చెప్పి పైకి వెళ్ళాము. నాకు అనిపించింది వెళ్ళిన తర్వాత, అమ్మో ఇంత ఎండలో వచ్చాము అనవసరంగానే. కానీ హార్వెస్ట్ అయితే చేసామండి. 4 వంకాయలు అయితే వచ్చాయి పెద్ద పెద్దగా, 5 టమాటాలు వచ్చినాయి పెద్ద టమాటాలు చక్కగా. చిన్నవి చెర్రీ టమాటాలు అయితే 5 వచ్చినాయి. పచ్చిమిరపకాయలు అయితే ఒక పావు కిలో దాకా కోసాము దాదాపు. మల్లెపూలు వచ్చినాయి, విరజాజులు వచ్చినాయి, అలాగే గులాబీలు వచ్చినాయి అనమాట. మీరు ఆ వీడియో హార్వెస్టింగ్ వీడియో చూడాలంటే మన జయలక్ష్మి వ్లాగ్స్కి వెళ్ళి చూడండి. నేను ఈ వీడియోకి ఆ వీడియో లింక్ ఇస్తానండి, తప్పకుండా చూసేయండి. ఎందుకంటే హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా బాగుంది. అప్పుడు వెళ్ళగానే కదా భలే హుషారుగా ఆనందంగా భలే చేసామండి అసలు. ఇంకా తర్వాత ఉందండి మామూలుగా లేదు ఇంక మా పని. పిల్లలు ఎగ్జామ్స్ అయిపోయినట్లున్నాయి. రోడ్డు మీద అయితే పెద్ద పెద్ద అల్లర్లు అయితే వినిపిస్తున్నాయి. అయిపోయి వాళ్ళ సంతోషం మామూలుగా లేదండి అసలు. ఎండా గిండా ఏం మర్చిపోయారు, కేరింతలు కొట్టుకుంటూ గొడవ గొడవగా వెళ్ళిపోతున్నారు అనమాట. వాళ్ళకేదో ఫ్రీడమ్ వచ్చినంత ఫ్రీగా హాయిగా కేరింతలు కొడుతూ ఇంటికి వెళ్ళిపోతున్నారు అంతా. మేము కూడా అసలు ఇంటికి వెళ్ళిపోతున్నామండి ఇంకా, ఎండకు మామూలుగా లేదు. ఇంకా కూరగాయలు అయితే వచ్చేసాయి కదా ఈ పూటకి మన కూరకి. సాయంత్రం బయటికి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవాలి అప్పటి వరకు అని చెప్పి పైకి వస్తే ఇలా ఉంది. వచ్చిన దారిలోనే బయలుదేరాము ఇంకా ఎండకు తట్టుకోలేక. బ్లూమింగ్ అయితే ఒకసారి చూసేయండి మళ్ళీ చెట్టుకి, మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మనం చూసుకోలేము. ఇంకా మా పాపని ఎండలో ఎందుకులే అని చెప్పి నేను అందిస్తాను కింద పెట్టిరపో నాన్న అంటే చిన్నగా పాప అన్నీ తీసుకెళ్తుందండి. ఎలా వచ్చామో అలా అయితే వెళ్ళిపోతున్నాము. తప్పకుండా హార్వెస్టింగ్ వీడియో అయితే చూసేయండి, దీనికి లింక్ ఇస్తాను ఈ వీడియో కింద.
మనకి బ్లూమింగ్ వచ్చిన మన పెద్ద చెట్టుకి పువ్వులు అయితే 2-3 వీడియోలు పెట్టాను ఈ ఛానల్లో కూడా. జయలక్ష్మి ఛానల్లో కూడా చాలా పెట్టానండి. చాలా బాగా వచ్చింది వీడియో, అది కూడా చూడండి. ఆ ఛానల్స్లో మన ఛానల్లో కూడా, జయలక్ష్మి ఛానల్లో కూడా వెళ్ళి తప్పకుండా చెక్ చేసి చూడండి. చాలా బాగుంటాయి దాంట్లో కూడా వీడియోస్ అనమాట. ఇదిగో వచ్చిన దాన్నే మేము పట్టుకొని ఇంకా సామాన్ అంతా తీసుకొని కిందకి వెళ్ళిపోతున్నాము. ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. మా అమ్మాయి అంటుందన్నమాట, అనుకున్నదొక్కటి అయినదొక్కటి బోల్తా కొట్టావులే బుల్బుల్ పిల్ల అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాం అనమాట సరదాగా. అస్సలు మామూలుగా లేదండి ఎండ. పొరపాటును కూడా బయటకైతే వెళ్ళకండి మీరు దయచేసి. నిజంగా చెప్తున్నా, అమ్మో బయట వెళ్ళి పని చేసేవాళ్ళు ఎండల్లో నిజంగా పాపం ఎలా చేస్తున్నారు అనిపించింది. ఒక అరగంటకే విలవిలలాడిపోయామన్నమాట. ఇంకా పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళిపోయి చాలాసేపు రెస్ట్ తీసుకున్నాము. వంట కూడా కాసేపు ఆపేసి. అంత ఎండ అయితే వస్తుందండి హైదరాబాద్లో కూడా. బాబు ఇదే ఎండండి అనిపించింది. చూస్తున్నారు కదా మీరే, బిల్డింగ్ అంతా ఎండ, ఎక్కడ కొంచెం కూడా నీడ లేదు. కుర్చీలు కూడా పాడైపోతాయేమోనని కిందకైతే తీసుకెళ్ళిపోయాను. నిన్న సాయంత్రం పైకి వచ్చామండి, చక్కగా పైన కూర్చున్నాం. సాయంత్రం పూట అయితే చల్లగాలి ఏసీలో ఉన్నట్లుంటుంది. ఇక్కడ రేకుల కింద అయితే అన్నీ పెట్టుకుంటాం మేము చక్కగా. అంటే మంచిగా గార్డెన్కి సంబంధించిన సామాను కానీ చైర్స్, స్టూల్స్ అవన్నీ పెట్టుకుంటాము. కింద నుంచి మోసుకొచ్చుకోకుండా ఇక్కడి నుంచి ఇక్కడే తెచ్చుకుంటాము. ఒకసారి పైకి వచ్చి మొత్తం ఏమేమి ఏమన్నా మిగిలిపోయినాయి వస్తువులు అని చెప్పి చూసుకొని వెళ్ళిపోతున్నాను కిందకి. ఇంకా అయిపోయిందండి. అమ్మో నా వల్ల కాదు, ఇంక ఈసారి పొద్దుటన్నా రావాలి సాయంత్రం అన్నా రావాలి వీడియో తీసుకోవటానికి. పొరపాటును కూడా మధ్యాహ్నం అయితే రాకూడదు. ఏదో కూరగాయలు లేవు కదా అని చెప్పి బుద్ధి లేక పైకి వచ్చాము అనిపించింది ఆ టైంలో. పొరపాటును కూడా ఎండలో తిరగకండి, మామూలుగా లేదు అసలు ఎండ, మంచిది కాదు. అంత ఎండకి ఎండ దెబ్బ తగులుతుంది. ఆల్రెడీ నాకు మొన్న ఆరోగ్యం అలాగే అయిందండి. మళ్ళీ ఏం కాదులే త్వరగా వచ్చేద్దాం అని చెప్పి పైకి వచ్చాను. ఇది రెండోసారి. ఇలా చెప్తూనే ఉండగానే చక్కగా చూడండి మళ్ళీ ట్రైన్స్ వస్తూనే ఉంటాయన్నమాట. వాళ్ళు లంచ్ చేశారో లేదో పాపం తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళది కదా. నేను మీ బుజ్జమ్మ, నమస్తే అండి అందరికీ. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారందరికీ thanks అండి. ఉంటాను, మళ్ళీ కలుద్దాం.